నమస్కారం హిందుస్థాన్ మీడియా వార్తలకి స్వాగతం మన ఆలోచన సాధన సమితి గత ఏప్రిల్ పదిహేనో తారీఖు నుండి ఆవిర్భావం జరిగిన తర్వాత జూన్ పదిహేను నాడు నూట ముప్పై ఐదు గ్రామాల్లో ముప్పై ఏడు నియోజకవర్గాల్లో గ్రామ పాట పట్టి గ్రామంలో జెండా ఎగరవేసి కులాలుగా ఉన్నటువంటి బీసీలందరినీ మేమంతా బీసీల మేము మేమంతా ఒకటే అనేటువంటి విధంగా వాళ్ళందరినీ చైతన్యం తీసుకొచ్చేటువంటి దాంట్లో సఫలీకృతమై మళ్ళా రెండో విడత ఆగస్టు మూడున జరిగేటువంటి యొక్క గ్రామపాటలో భాగంగా ఈరోజు నర్సాపూర్ గజ్వేలు సిద్దిపేటలో పర్యటన చేస్తూ సిద్దిపేటకు రావడం జరిగింది సిద్దిపేటలో ఉన్నటువంటి మేధావులు కార్మికులు కర్షకులు విద్యావంతులు అందరినీ కూడా కలిసి ఈ మద్దతు ఇవ్వాల్సిందిగా గ్రామంలో పీసీలందరినీ చైతన్యం చేయాల్సిందిగా సమాజంలో మంచి సమాజాన్ని నిర్మాణం చేయడానికి బీసీలుగా ఉన్నటువంటి వాళ్ళందరినీ ఒక తాటికి తెచ్చే విధంగా యాభై ఎనిమిది అరవై శాతం ఉన్నటువంటి బీసీలో చైతన్యం తెచ్చే విధంగా వాళ్ళలో ఉన్నటువంటి ఒక నిధానమైనటువంటి ఒక భావనను వెలిక్తీసి మేమందరం కూడా బీసీలని అనే విధంగా వారిలో చైతన్యం తేవడానికి ఆగస్టు మూడున జెండా కార్యక్రమం చేపట్టడం జరిగింది కావున ఈ జెండా పాటలో ప్రతి గ్రామంలో ఒక జెండా ఎగిరేసి ఆ జెండా సూచికగా మేమందరం కలిసి ఉన్నాం మేమంతా ఒకటే రాబోయే రోజుల్లో బీసీల సంఘటన శక్తికి మేమందరం కారబలం అవుతా విధంగా తోడ్పడాల్సిందిగా కోరడం జరిగింది జై